హలో చెప్పవా సంఘంలో ఏం నడుస్తున్నావు చెప్పాలి బావా ఏసీ నా కొడుకులు ఏం చేస్తున్నారు వాళ్ళది ఏమండి బావా ఎప్పుడు ఏదో చేస్తూనే ఉంటారు కదా మాట్లాడి మనకే చేస్తున్నారా చేస్తున్నట్టు ఉన్నారు బొమ్మా పైకి ఏదో చేస్తున్నా అంటే చేస్తున్నా లోపల ఏదో నడుస్తున్నాం ఎప్పుడేదో నడుస్తూనే ఉంటారు కదా అదే యాక్చువల్గా ఏంటంటే మొన్న కార్లు చూపిస్తున్నాం మండల వారి గారు ఇల్లు తెచ్చుకున్నాం అంటే ఈ రెడ్డి గుడి విజయబాబు గారు ఏం రెడ్డి పెట్టి విజయబాబు తీసుకున్నాడు వాడికి కట్టన అనేప్పటికీ ఈడికి పడట్లేదు ఈ నాగేశ్వర రెడ్డి గారు అని డ్రామాలు ఆడి ఆ డ్రామాలు ఆడి మధ్యలో పాలన కుమార్లు కానీ తీసుకున్నాం ఇవన్నీ తలనొప్పులు రా బాబు ఇవన్నీ ఎవరికా డబ్బులు దొబ్బుతామని వస్తున్నారు కానీ

ఇక్కడే వెళ్ళలేదు రాము ఆయన మనకు అది పడకల వాడు తెలిసేదంటే వాడు చేస్తానే ఉంటున్నాడు ఈ తర్వాత జంపాన్ చంపా రామయ్యం తిరుగుతున్నారు తర్వాత తీసి గొలవకి ఇచ్చారు గొలవ గొలనా కొడుకులు మా కొడుకులు మాది నా కొడుకులు అందరూ తెర తిరుగుతున్నారు

వాడి వాడు తెలిసేదంటే వాడు చేస్తానే ఉంటున్నారు అసలు ఈ తర్వాత చంపా చేత రామయ్యం తిరుగుతున్నారు తర్వాత తీసి గొలవకి ఇచ్చారు గొలవ గొలనా కొడుకులు మాలిన కొడుకులు మాది నా కొడుకులు అందరూ తెర తిరుగుతున్నారు ఈ జగన్ గారు మాల మాది వాళ్ళు ఇది అంతే పొద్దున్నది మార్కులు చెప్పారు ఈ పాస్టర్ మార్కులు చెప్పేసరికి మా నాగొడుకు మా అన్ను అటు అన్నట్టున్నారు ఇంకొచ్చాడు చేస్తాను